ఉద్యమ చరిత లిఖించెనురా పోరాటపు ఉద్యమాల చరిత, లిఖించెనురా పోరాటపు ఉద్యమాల ఆటుపోటులన్నిటిలో అధిగమించినం, అవరోధాలను దాటి పయనించినం.
చరిత.
నూరేండ్ల కమ్యూనిస్టు ఉద్యమ చరిత లిఖించెనురా పోరాటపు ఉద్యమాల చరిత, లిఖించెనురా పోరాటపు ఉద్యమాల చరిత. మార్క్సిజము లెనినిజము అనుసరించినం, మావో చూపిన బాటల పయనించినం. మార్క్సిజము లెనినిజము అనుసరించినం, మావో చూపిన
బాటల పయనించినం.
దోపిడి రాజ్యాన్ని గుల్చ జంగు సైరను దినం, తిరుగుబాటు జెండలెత్తి పోరు బాటలేసినం.
నూరేండ్ల కమ్యూనిస్టు
ఉద్యమ చరిత లిఖించెనురా పోరాటపు ఉద్యమాల చరిత, లిఖించెనురా పోరాటపు ఉద్యమాల దున్నేవాడికి భూమి పోరు సలిపినం, దోపిడి దొరల గడిళ్ళ కూల్చివేసినం.
చరిత. దోపిడి దొంగల గడిలా కూల్చివేసినం, దోపిడి దొంగల గడిలా కూల్చివేసినం.
దొరసు దొరపు స్వాముల భూములు ఆక్రమించినం, దొరపు స్వాముల భూములు ఆక్రమించినం, భూమి లేని పేదలకు పంచిపెట్టినం.
నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ చరిత లిఖించెనుర పోరాటపు ఉద్యమాల చరిత, పోరాటపు ఉద్యమాల చరిత.
లిఖించెనురా బ్రిటిషోరి పరిపాలన పారదోలినం, నైజమోని సర్కారును కూలదోసినం.
నైజమోని సర్కారును కూలదోసినం, నైజమోని సర్కారును కూలదోసినం.
ప్రాణత్యాగాలు చేసి పట్టు నిలుపుకున్నాము, పటేలు సైన్యంతోటి పందెమాడుకున్నాము.
కమ్యూనిస్టు ఉద్యమ చరిత లిఖించెనుర పోరాటపు ఉద్యమాల చరిత, లిఖించెనుర పోరాటపు ఉద్యమాల చరిత.
అతివాదం మితవాదం తలకెక్కిన కొందరు నష్టపోయిన తీరు సూసిరి జనమందరూ,
నష్టపోయిన తీరు సూసిరి జనమందరూ, నష్టపోయిన తీరు సూసిరి జనమందరూ.
మారుతున్న సమాజాన్ని పరిశీలన చేయమని, పోరాటము ఎత్తుగడల ఉద్యమాలు నడపమని. నూరేళ్ల
కమ్యూనిస్టు ఉద్యమ చరిత
లిఖించెనుర
పోరాటపు ఉద్యమాల చరిత, పోరాటపు ఉద్యమాల చరిత.
లిఖించెనురా మనువాదం తలకెక్కిన మతోన్మాదులు.